Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని రెండు రకాలైన పోస్టులు అయితే విడుదలయ్యాయి. ఇక APPSC ద్వారాను ఏపీలోని అసిస్టెంట్ లై ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులను, అదేవిధంగాను ఏపీలోని APPSC ద్వారా ఏపీ ఏపీలోని లైబ్రరీన్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక ముందుగానే మనం చూసుకుంటే కనుక ఏపీపీఎస్లోని అసిస్టెంట్ లైబ్రరీ పోస్టులకి అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుందాము. ఇక Andhra Pradesh Public Service Commission A P tribal welfare service assistant library welfare officer ఖాళీల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి ఇరవై ఏడవ తేదీ నుంచి ఏప్రిల్ పదహారవ తేదీ వరకు అయితే ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి. ఇక ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక మనకు అయితే అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్కి అయితే ఒక్క పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఎనీ బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఏ S C S T B C category S C S S C S T అదేవిధంగా దివ్యాంగులకైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ కేటగిరీ వారికి అయితే జనరల్ మూడు సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక నెలకు నలభై ఎనిమిది వేల నలభై నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయల నుండి లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పే స్కేల్ అయితే ఉండొచ్చు. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి computer recruitment test, computer profession test, ధృవపత్రాలు పరిశీలించి వాటి ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దరఖాస్తు రుసుము చూసుకుంటే కనుక అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్ చివరి డేట్ చూసుకుంటే కనుక ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే దీనికైతే అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా లైబ్రరీ పోస్టులు చూసుకుంటే కనుక దీనికి దీనికి నాలుగు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది కూడా ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడో తారీఖు నుండి పదహారవ తేదీ వరకు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాలి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మొదటి లేదా ద్వితీయ శ్రేణిలోని M A, M S C, M Com, M L, ఐసి పాస్ అయి ఉండాలి. Degree biology, computerise database పరిజ్ఞానంతో కమ్యూనికేషన్ నైపుణ్యం కలిగి ఉండాలి. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ కూడా నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయల నుండి లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై వరకు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి computer based recruitment test, computer ప్రొఫె profession test, అదేవిధంగాను ధృవపత్రాలు పరిశీలించి వాటిని వాటి ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. దీనికి అప్లికేషన్ ఫీజు కూడా మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వారికి అయితే ఐదు సంవత్సరాలు, అదేవిధంగా బీసీ కేటగిరీ వారికి అయితే మూడు సంవత్సరాలు, దివ్యాంగులకైతే పది సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మార్చి ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పదహారో తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. అప్లికేషన్ ప్రాసెస్ అయితే అప్పుడైతే ఓపెన్ అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటాయి. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.